జొన్న రవ్వ కాంబినేషన్తో పెసరట్టు. దీనికి కావలసిన పదార్థాలు: చిన్న గ్లాసుడు టీ గ్లాస్తో గ్లాసుడు జొన్న రవ్వ, ఒక పెద్ద గ్లాసుడు అంటే అప్రాక్సిమేట్గా పావు కిలో పెసలు. ఇవి రెండు పెసలు జొన్న రవ్వ రెండు సపరేట్గా ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి బాగా నీళ్లు పోసి. జొన్న రవ్వ కాంబినేషన్తో పెసరట్టు. ముందరగా ఓ చిన్న గ్లాసుడు ఈ గ్లాస్తో గ్లాసుడు జొన్న రవ్వని ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టాను. అదేవిధంగా ఈ గ్లాస్తో గ్లాసుడు పెసలు నానబెట్టాను, అది కూడా ఎయిట్ అవర్స్ నానబెట్టించాను. పెసలు నానబెట్టుకున్న పెసలు తయారు చేసుకునే విధానం: ముందరగా ఈ నానబెట్టిన జొన్న రవ్వని మనం మిక్సీ జార్లో వేసుకుని బాగా మెత్తగా తిప్పుకోవాలి. ఎందుకంటే జొన్న రవ్వ కదండి, తొందరగా నానటం కష్టం అవుతుంది, లేట్ అవుతుంది. అందుకని జొన్న రవ్వని మనం ఎక్కువసేపు నానబెట్టుకుని ఈ జొన్న రవ్వ చేతితో నానబెట్టుకుని ఇలా చేసుకుంటే మెత్తగా ఉంటుంది, బాగుంటుంది. జొన్న రవ్వ మనం హెల్త్కి కూడా చాలా మంచిది, అందుకని జొన్న రవ్వ వేస్తున్నాం. ముందర జొన్న రవ్వ బాగా మెత్తగా అయింది. ఇప్పుడు దీంట్లో ముం నానబెట్టుకున్న పెసలు, ఈ నానబెట్టుకున్న పెసలు కూడా ఇందులో వేసి బాగా మిక్సీ చేసుకోవాలి. దీంట్లో పెసరట్టుకి మనం అల్లం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, కొద్దిగా కారానికి సరిపడ పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, బాగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి దీన్ని. పెసలు బాగా నలిగాయి మెత్తగాను జొన్న రవ్వతోను. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇది గట్టిగా ఉంటుంది కదండి మనం రుబ్బింది, మనం పెరుగు వేసుకోవాలి. ఇందులోను ఓ కప్పు పెరుగు వేసుకుని మిక్స్ చేసుకుంటే కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఒకసారి ఇది కూడా కలిపి మిక్సీ చేసుకోవాలి.
బాగా మిక్స్ అయింది. పెరుగు, జొన్న రవ్వ, పెసలు అంతా మెత్తగా పేస్ట్ చేసి అల్లం, పచ్చిమిరపకాయలు అంతా బాగా మిక్స్ అయింది మెత్తగాను. మనం కన్సిస్టెన్సీ చూసుకోవాలి. ఇప్పుడు కనుక అవసరమైతే వాటర్ పోసుకోవాలి, లేకపోతే లేదు. పెరుగు వేసాం కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటాయి పెసరట్టు జొన్న రవ్వ కాంబినేషన్తో. ఇలా మనం ఇంకా రెడీ అయింది. పెసరట్టు వేసుకునేందుకు ఇది రెడీ అయింది. ఇప్పుడు పెసరట్టు వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనం అల్లం, జీలకర్ర, పెసలు, జొన్న రవ్వ అన్నీ కలిపి రుబ్బాం కదా, బాగా మిక్స్ చేసుకుని ఇంకా మనం దీన్ని పెసరట్లు వేసేసుకోవటమే. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని స్టవ్ మీద ఇది పెసరట్టు వేసుకోవాలి. ఈ విధంగా మనం పెసరట్టు వేసుకుంటే మనం పెరుగు అది కలుపుకున్నామేమో చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఈ పెసరట్లు. జొన్న రవ్వ కాంబినేషన్తోన చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని మీద కొన్ని ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్కలు, చిన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, కొద్దిగా జీలకర్ర వేసి బాగా అలా వేసుకుంటే కనుక చాలా రుచిగా ఉంటుంది. అందరూ కొద్దిగా నూనె కూడా వేసుకోవాలి పైన. వేసుకుని ఇప్పుడు కొద్దిగా హైలో పెట్టుకుని, స్టవ్ హైలో పెట్టుకుని కాల్చుకోవాలి. లోలో పెట్టుకుని మనం వేసుకోవాలి. దోశ వేసుకుని హైలో పెట్టుకుని కాల్చుకుంటే మంచిగా కాలుతుందండి. పెసరట్టు కాలింది, రెడీ అయింది. మనం ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవటమేనండి. చాలా మంచిగా హోటల్ పెసరట్టులాగా ఎంత ఎర్రగా రెడ్డిగా బాగా కాలింది. అదేవిధంగా మళ్ళీ పెసరట్టు ఇదే విధంగా మళ్ళీ వేసేసుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అవసరాన్ని బట్టి వేసుకోవాలి. ఈ పెసరట్టు మనం ఒకటే వైపు కాల్చుకుంటే చాలండి, రెండో వైపు అక్కర్లేదు. అదేవిధంగా మళ్ళీ ఉల్లిపాయ ముక్కలు మన ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అవి ఎన్నైనా వేసుకోవచ్చు. అల్లం ముక్కలు, జీలకర్ర ఇవన్నీ వేసి ఒక స్పూన్ నూనె కూడా వేసుకుంటే ఇప్పుడు హైలో పెట్టుకోవాలి స్టవ్.
పెసరట్టు రెడీ అయింది. మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా వన్ సైడ్ కాల్చుకుంటే సరిపోతుందండి. అదేవిధంగా మళ్ళీ మనకు కావాల్సినన్ని ఎన్ని కావాలంటే అన్నీ మనం ఇదే విధంగా అన్నీ వేసుకుని వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి ఇవి. పెసరట్టు జొన్న రవ్వ కాంబినేషన్ కదా. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, జీలకర్ర అన్నీ వేస్తున్నాము. పెసర పెసలు, జొన్న రవ్వ అన్నీ హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా షుగర్ పేషెంట్లకు కూడా ఈ పెసరట్లు, జొన్న రవ్వ, పెసలు, జొన్నలు అన్నీ చాలా మంచివండి. ఇవి వేసుకుంటే కనుక మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఎప్పుడు ఒకటే రకమైన దోశలు కాకుండా ఇలా పెసరట్టు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటాయండి, సాఫ్ట్గాను. ఈ పెసరట్టు రెడీ అయింది. పెసరట్టు మనం అల్లం చట్నీ చేశానండి. అల్లం చట్నీ కాంబినేషన్తో, జొన్న రవ్వ కాంబినేషన్తో ఈ పెసరట్టు అల్లం చట్నీతోనూ మనం సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. చాలా ఈజీగా చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.